పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో పెచ్చులుడుతున్న తరుణంలో హుటాహుటిన కలెక్టర్ నాగరాణి పరిశీలించారు. ఆసుపత్రిలో వైద్య సేవలు, వర్షం కారణంగా లీకేజీ వంటి సమస్యలపై ఆసుపత్రిని మంత్రి Nimmala ramanaidu తనిఖీ చేసిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి పరిశీలించాలని ఆదేశించారు. ఫోన్తో అలర్ట్ అయిన జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి ఆసుపత్రిని పరిశీలించారు. నూతన భవన పనులు పూర్తి చేయాలని, ప్రస్తుత భవనంలో తాత్కాలిక మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు.
కరెక్ట్గా లేకపోయినా యాక్సెప్ట్ చేయం. ఆడెవడో ఇచ్చాడు, పిచ్చోడు ఇచ్చాడు, పిచ్చోడి కింద చేస్తానంటే అవ్వదు. క్లారిటీగా ఉండాలి, స్పీడ్గా క్లియర్ చేయాలి. పక్కనేమో హాస్పిటల్ అక్కడేమో పడిపోయేలాగా ఉంటాయి. ఇక్కడ మీరు ఏమీ చేయకుండా గడ్డి మొలిపించి నీళ్లు పెట్టి వాళ్ళు చేసే వర్క్ కూడా చేయకుండా అట్లా చేసుకుంటే అట్లాగా. అది ఇప్పుడే ఇమీడియట్లీ కలెక్టర్ గారితో అదేవిధంగా ఉన్నతాధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే ఓల్డ్ బిల్డింగు మరి ప్రమాదభరితంగా ఉండడం వల్ల ఆ పెచ్చులు ఊడి మరి ఆ పేషెంట్స్ మీద పడేటువంటి పరిస్థితి ఉండడంలో మరి ఏదైతే ఎమర్జెన్సీ వరకు కొంత బాగున్న చోట ట్రీట్మెంట్ చేసుకుంటూ మిగిలిన వాళ్ళని మరి తాత్కాలికంగా కొద్దిగా నర్సాపురం కానీ లేదంటే ఇటు తణుకు కానీ చూసుకుంటూ త్వరితగతంగా ఏదైతే ఆ కొత్త భవనాన్ని కూడా మరి ఆ యొక్క రిపేర్స్ ఏదైతే ఇంకా బ్యాలెన్స్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేసి ఇమీడియట్లీ మనం ఎంత తొందరగా అది పూర్తి చేసుకోగలిగితే అంత తొందరగా ఇక్కడ పేషెంట్స్కి మనం వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళ